Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే ఒక అద్భుతమైన మంత్రం అనేది ఇప్పుడు ఈరోజు మీతో షేర్ చేయబోతున్నానండి. నిజంగా కోటి పుణ్యం చేసుకుంటే వల్ల మాత్రమే, కోటిలో ఒక్కరు మాత్రమే అదృష్టం ఉన్నవారు మాత్రమే ఈ యొక్క మంత్రం అనేది పఠించగలరు. అందువల్ల తప్పకుండా స్కిప్ చేయకుండా ఈ వీడియో చూడండి. ఆ మంత్రాన్ని పఠించి మీకున్న ఆర్థిక ఇబ్బందులు కానివ్వండి, మీకు రావాల్సిన డబ్బు రావాలని ఎదురు చూస్తున్నప్పుడైనా, లేకపోతే ఇంట్లో సుఖ సంతోషాలు కలగాలన్నా, మీరు ఏ వ్యాపారం చేసినా ఏ ఉద్యోగం చేసినా అది మంచిగా సక్సెస్ అవ్వాలని, విజయవంతంగా ఉండాలని, వ్యాపార అభివృద్ధికి మీ ఉద్యోగంలో మంచి ఇంక్రిమెంట్లు కలగాలన్నా, ఏదైనా సరే ఒక శుభ శుభం జరగాలి అని కోరుకోకుండా మనం ఎవరు ఉండం కదా. అలా శుభం జరగాలి అని కోరుకునే వాళ్ళు తప్పకుండా ఈ యొక్క అద్భుతమైన మంత్రాన్ని పఠించండి. ఈరోజు సాయంత్రం చక్కగా దీపం పెట్టుకొని ఒక నలభై ఎనిమిది సార్లు ఈ మంత్రాన్ని అనేది పఠించినట్లయితే తప్పకుండా మీ కోరిక అనేది తీరుతుంది. ముఖ్యంగా ఆర్థికంగా డబ్బుల పరంగా ఉండే ఒక ఆశలు, కోరికలు అలాంటివన్నీ కూడా తీరుతాయండి. అద్భుతమైన మంత్రం. దీనికి ముందు ఏం చేయాలి అంటే ఒక ఐదు రావి ఆకులు, రావి చెట్టు ఉంటుంది కదండి, ఆ రావి చెట్టున ఒక ఐదు ఆకులు అనేది తీసుకొని ఐదు ఆకులతో చక్కగా ప గంధంతో అయినా లేకపోతే పసుపుతో అయినా కుంకుమతో అయినా సరే శ్రీరామ అని చెప్పి అందులో రాసుకోండి. శ్రీరామ అని చెప్పి ఐదు పేపర్ల మీద చక్కగా రాసుకోండి. గంధంలో మీరు రోజ్ వాటర్ అయినా పన్నీర్ అయినా కలుపుకోండి, లేదా కుంకుమ ఉంటే కుంకుమతో అయినా కూడా రాసుకోవచ్చు. తర్వాత మనం కొత్తగా బడ్స్ ఉంటాయి కదండి, ఆ బడ్స్తో అయినా సరే లేకపోతే మన చూపుడు వేలుతో అయినా సరే శ్రీరామ అని చెప్పి ఐదు పేపర్లు ఐదు ఆకుల మీద రాసి చక్కగా ఆరబెట్టేసుకోండి. ఈ ఆరబెట్టిన పేపర్లను మీ పూజ గదిలో అయినా లేకపోతే మీరు గుడికి వెళితే హనుమంతుడి పాదాల ముందైనా లేకపోతే ఏదైనా దేవుడి ఆలయంలో అయినా పెట్టుకోండి, లేకపోతే మీ ఇంటి పూజ రూమ్లో కూడా పెట్టుకోవచ్చండి. చక్కగా ఆ కుంకుమ మనం రాసిన ఆ కుంకుమ కానివ్వండి, గంధం కానీ అవి ఆరిపోయిన తర్వాత మడిచి మీరు మీ పర్సులో అనేది పెట్టుకోండి. ఒక ఆకు మీ బీరువాలో పెట్టుకోండి, ఒక ఆకు మీ గ వ్యాపారం చేస్తుంటే గల్లాపెట్టులో పెట్టుకోండి, లేకపోతే కొందరు చదువుకునే పిల్లలైతే బుక్స్ జామెట్రీ బాక్సుల్లో పెట్టుకోండి, లేదా ఐదు ఆకులు మీరు ఒకే దగ్గర కూడా పెట్టుకోవచ్చు అనమాట. ఇలా పెట్టుకొని చూడండి ఫ్రెండ్స్, మీరు ఏది ఏదైతే తలపెడతారో ఆ పని తప్పకుండా విజయవంతం అవుతుంది, మీరు సక్సెస్ అనేది సాధిస్తారనమాట. ఇక మీకు అదృష్టాన్ని చేకూర్చి మీకు ఉన్న ఆర్థిక ఇబ్బందులు తొలగి డబ్బు పరంగా ఎలాంటి ఇబ్బందులు ఉండకుండా సుఖ సంతోషాలతో ఉండాలన్నా, లేకపోతే భార్యాభర్తల మధ్య సఖ్యత లేదు అనుకున్న వాళ్ళు కూడా ఈ మంత్రాన్ని పఠించవచ్చు. అంతేకాకుండా సక్సెస్ కోరుకునే వాళ్ళు కూడా ఈ మంత్రం పఠించవచ్చు. ఆరోగ్యం బాగలేని వాళ్ళు కూడా ఈ మంత్రం అనేది పఠించవచ్చు. ప్రతిరోజు కూడా మనం ప్రతిరోజు కూడా పఠించినట్లయితే కూడా మంచి ఫలితం ఉంటుంది. స్నానం చేయగానే చక్కగా దేవుడింట్లో కూర్చొని ఒక ఇరవై ఆరు సార్లు కానివ్వండి, నలభై ఎనిమిది సార్లు కానివ్వండి, తప్పకుండా నలభై ఎనిమిది సార్లు అయినా పఠించి చూడండి ఫ్రెండ్స్. మంచి ప్రయోజనం అనేది ఉంటుంది. ఆ మంత్రం అనేది మనం పఠించేటప్పుడు శుద్ధబద్ధంగా ఉండాలి. కాబట్టి నాన్ వెజ్ తిని లేకపోతే ఏదైనా మనం పీరియడ్స్ టైంలో ఇట్లాగంతా వచ్చి పఠించకూడదు. శుద్ధబద్ధంగా ఉండేటప్పుడు పఠించండి. తర్వాత మీరు ఈ ఇబ్బంది ఈ ప్రాబ్లం ఈ ప్రాబ్లమ్స్ అంటే ఎందుకు అనుకున్నప్పుడు చక్కగా స్నానం చేశాక వెంటనే మీరు దేవుడింట్లో ఒక నలభై ఎనిమిది సార్లు ఈ మంత్రాన్ని అనేది పఠించేసేయండి. మంచి ప్రయోజనం ఉంటుందన్నమాట. లేదు గుడికి వెళ్ళినప్పుడు కూడా ఈ మంత్రం పఠించవచ్చు. ఈ మంత్రాన్ని నేను ఇప్పుడు స్క్రీన్ మీద ఇస్తున్నాను, ఒక స్క్రీన్ షాట్ తీసి పెట్టుకొని చక్కగా పఠించండి ఫ్రెండ్స్. ఆ మంత్రం ఏంటి అంటే ఓం హ్రీం ఉత్తరముహే ఆది వరాహాయ పంచముఖి హనుమతే లం లం సకల సంపత్కరాయ స్వాహ. ఓం హ్రీం ఉత్తరముహే ఆది వరాహాయ పంచముఖి హనుమతే లం లం సకల సంపత్కరాయ స్వాహ. ఓం హ్రీం ఉత్తరముహే ఆది వరాహాయ పంచముఖి హనుమతే లం లం సకల సంపత్కరాయ స్వాహ. ఓం హ్రీం ఉత్తరముహే ఆది వరాహాయ పంచముఖి హనుమతే లం లం సకల సంపత్కరాయ స్వాహ అనే ఈ హనుమంతుని మంత్రాన్ని మీరు పఠించండి. మనకు ఈ యొక్క ఉగ్ర రూపంలో ఉన్న దేవతల్ని ఏదైతే కోరుతామో తప్పకుండా తీరుస్తారండి. అలాగే మన వారాహి అమ్మ కానివ్వండి, అలాగే హనుమంతుడి కానివ్వండి, ఈ ఉగ్ర రూపాలు అనేవి మనకు ఆ దేవుళ్ళు తప్పకుండా మనల్ని శోధించరన్నమాట. మనం ఏదైతే కోరుతామో అది తప్పకుండా మనకు నెరవేరుస్తారు. శోధనలు అనేవి ఇవ్వకుండా బిడ్డల్ని కరుణతో ప్రేమించగలిగే ఈ దేవతల మంత్రాలు అనేవి చాలా పవర్ఫుల్. కాబట్టి ఈ దేవతల మంత్రాలు, ఉగ్రదేవతల మంత్రాలు చదివేటప్పుడు చాలా పవిత్రంగా మనం నిష్టం నియమాలతో పఠించాలి. అంటే శాకాహారం తిన్న, మాంసాహారం తిన్నప్పుడు చదవకుండా, అలాగే నెలసరి సాయం నెలసరి టైంలో కూడా మనం పఠించకూడదండి. ఇలాగా శుద్ధబద్ధంగా ఉండేటప్పుడు స్నానం చేసిన వెంటనే మీరు ఒక నలభై ఎనిమిది సార్లు అనేది పఠించి చూడండి ఫ్రెండ్స్. ఒక వారం రోజుల్లోనే మీకు మీ లైఫ్లో ఎంత మంచి మార్పు అనేది ఉంటుంది. ఆ దైవానుగ్రహం అనేది అంత బాగా మీకు పరిపూర్ణంగా దొరికి మీకు అణువణువున ఉన్న ఆర్థిక ఇబ్బందులన్నీ చక్కగా తొలగిపోయి సంతోషంగా ఉండే జీవితాన్ని జీవిస్తారు. అలాగే మీరు ఏదైతే అభివృద్ధి కోరుకుంటారో, సక్సెస్ కోరుకుంటారో, ఇంట్లో కుటుంబ సఖ్యత కోరుకుంటారో, సుఖ సంతోషాలు కోరుకుంటారో అవన్నీ కూడా కలుగుతాయి. ఇంకా ముఖ్యంగా హనుమంతుణ్ణి కొలిచినప్పుడు, హనుమంతుని మంత్రం పఠించినప్పుడు, ఆయన నామం పఠించినప్పుడు మనకున్న ఏదైనా దిష్టి దోషాలు, అలాగే ఏదైనా నీరసంగా ఉండి ఏదైనా దిష్టి దాటేసినప్పుడు దో ఆ దోషం వల్ల మనం నీరసంగా ఉండటం, ఆరోగ్య సమస్యలు ఇవన్నీ ఏముండవండి. ఏదైనా నరదృష్టి ఉన్నా కూడా పరారైపోతుంది. అంతేకాకుండా మనం ఎంత బలహీనంగా ఉన్నా కానీ ధైర్యం, బలం అనేది మనలో చేకూరుతుందన్నమాట. అంత మహిమగల ఈ మంత్రాన్ని వచ్చి మీరు ప్రతిరోజు నలభై ఎనిమిది సార్లు పఠించి మీ కోరికలు తీర్చుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఫస్ట్ నేను చెప్పాను కదా, ఆ రావి ఆకుల్లో రాసి ఏం చేయాలి అని చెప్పి, దాన్ని మీరు ఎక్కడ పడేయక్కర్లేదండి. మీరు చక్కగా మీ యొక్క పర్సులోనే పెట్టుకో ఉండొచ్చు అన్నమాట. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.